హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో మాధవ్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సో మనకు తెలిసినట్టు సైబర్ క్రైమ్స్ అనేవి చాలా జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఆ సైబర్ అవేర్నెస్ లేకపోవడం వల్ల అనుకోవచ్చు. అలానే ఇవాళటి ఎపిసోడ్లో అలాంటి ఒక మేజర్ సైబర్ క్రైమ్స్ మెయిన్ జరుగుతున్నట్లు దాని గురించి మాట్లాడదాము. అదేంటంటే లోన్ యాప్స్ ద్వారా ఏంటంటే చాలామంది పదివేలు loan కానివ్వండి, ఐదు వేలు loan, కొంతకొంతమందికి అయితే లక్ష రూపాయలు ఇలా loan ఆఫర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ లోన్ యాప్స్ ద్వారా కూడా చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. సో దాని గురించి ఒకసారి తెలియజేయండి. అసలు ఈ లోన్ యాప్స్ ఎందుకు ఇలా ఫ్రాడ్ జరుగుతున్నాయి, తెలియక జరుగుతున్నాయా, తెలిసి జరుగుతున్నాయా, ఒకసారి చెప్పండి సార్.
ఆయుష్మాన్, గుడ్ క్వశ్చన్. విషయం ఏంటంటే లోన్ యాప్స్ అండ్ యాక్చువల్గా loans ఈ రెండు సపరేట్ సపరేట్గా తీసుకుందాం.
ఓకే.
ఒకటి లోన్ యాప్స్ ద్వారా ఏంటంటే లోన్ యాప్స్ ద్వారా loan తీసుకోవడం ఒకటి, ఇంకొకటి fake loans ఆఫర్ చేయడం ఒకటి. సో ఫస్ట్ fake loans గురించి చెప్దాం.
ఓకే.
ఎవరో వస్తారు, మీకు లక్ష రెండు లక్షల రూపాయలు loan ఇస్తాము, సో మీకు లక్ష రెండు రూపాయలు రెండు లక్షల రూపాయలు loan ఇస్తాము సో అని చెప్పి ఆఫర్ చేస్తారు. మీరు ఇనిషియల్గా ఒక జిఎస్టీ అమౌంటో లేకపోతే రిజిస్ట్రేషన్ అమౌంటో ప్రాసెసింగ్ ఫీజు అని రెండు వేలు మూడు వేలు ఐదు వేలు అట్లా తీసుకుంటారు. వాళ్ళు పాపం కంపెనీ పేర్లు చెప్పకూడదు కానీ కంపెనీ పేర్లు వాడుకుంటున్నారు వాళ్ళు. ఇండియా బుల్స్ అని, ఐసిఐసిఐ అని వాడుకుంటారు.
వాళ్ళు వాడుకుంటున్నారు.
వాళ్ళు చేయరు, ఈ క్రిమినల్స్ చేస్తారు అన్నట్టు, ఆ ఫ్రాడ్స్టర్ వాడుకుంటారు.
ఫ్రాడ్స్టర్ వాడుకుంటారు. అవును.
సో వాళ్ళు చెక్ ఫార్మాట్ పంపించి చెక్ రెడీ అని చెప్పి పంపిస్తారు అన్నట్టు. పాపం ఆ చెక్ చెక్ చూసి ఇంకా ప్రాసెసింగ్ ఫీజులు జిఎస్టీ అవి ఇవి అని పంపించేస్తారు.
<laughs>
వాళ్ళు రెండు లక్షలు loan అడిగింటారు కదా, ఈ ఫీజులతోనే ఒక లక్ష రూపాయలు కట్టింటారు. ఇంకా వస్తుంది, ఇది కడితే వస్తుంది, అది కొడితే వస్తుంది, స్టక్ అయిపోయింది, ఇంకో వెరిఫికేషన్ పెండింగ్ ఉందని రకరకాల చెప్తూ డబ్బులు చాలామంది రైతులు పోగొట్టుకుంటున్నారు డబ్బులు. ఇది డైరెక్ట్ ఫ్రాడ్.
డైరెక్ట్ ఫ్రాడ్. అవును.
డైరెక్ట్ ఫ్రాడ్ ఏది? fake loans. అసలు loan ఇవ్వరు, మీరు మీకు ప్రీ అప్రూవ్డ్ loan అనే వస్తుంది, ఏదో మెసేజ్ వస్తుంది. మీకు నిజంగానే loan కావాలంటే బ్యాంక్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి మీరు డాక్యుమెంట్స్ పంపేసి చూసుకోండి.
అవును.
ఏమవుతుంది, అర్ధ అర్ధ గంట హాఫ్ డే పోతుంది. ఇట్లా పోయినారంటే మీ డబ్బులు పోతాయి, మళ్ళీ మీకు మెంటల్ టార్చర్, మీ డాక్యుమెంట్స్తో ఏం చేస్తాడో తెలియదు.
అవును.
సో ఫస్ట్ పాయింట్ ఆ లోన్స్తో జాగ్రత్త. రెండోది లోన్ యాప్స్ కోసం. ఈ లోన్ యాప్స్ ఏమైందంటే ఇవి నాన్ అప్రూవ్డ్ ఆర్బీఐ ఆర్బీఐతో అప్రూవ్ అయ్యి ఉండవు అన్నట్టు. ఆర్బీఐతో ఎన్బిఎఫ్సి అవైతే ప్రాబ్లం లేదన్నట్టు. ఈ నాన్ అప్రూవ్డ్ ఆర్బీఐ ఏవైతే loans ఉన్నాయో, actually Google government of India తీసేస్తుంది ఎప్పటికప్పుడు.
అవును.
ఏముంది లోను క్రెడిట్ వన్ అని ఒక loan ఉండేదనుకో, క్రెడిట్ హండ్రెడ్ అని ఇంకొక యాప్ డిజైన్ చేస్తాడు అంతే కదా, అంతే కదా.
<laughs> అవును.
సో సాఫ్ట్వేర్లో ఎన్నైనా చేయొచ్చు కదా.
అవునవును.
సో వీళ్ళు ఏం చేస్తారంటే సింపుల్గా ఒక లింక్ పంపిస్తారు, బ్యాక్ ఎండ్లోనే పంపిస్తారు, లేకపోతే యాప్ ద్వారా పంపిస్తారు. నిజం చెప్పాలంటే యాప్ తీసేస్తుంది ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ తీసేస్తుంది. బ్యాక్ ఎండ్ ఏపీకేస్ ద్వారా పంపిస్తారు అన్నట్టు. మీరు దీని ద్వారా loan తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఏపీకేస్ నొక్కినారో first point ninety nine percent మీ మీ ఫోన్ నెంబర్సు మీ ఫొటోసు వాళ్ళకి వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి సో మీకు మీరు యాక్చువల్గా loan యాప్లో loan తీసుకోవాల్సిన పని లేదు, ఇన్స్టాల్ చేస్తే చాలు బుక్ అయినట్లే.
వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాయి. ఓకే. హ్మ్. ఆ!
ఎందుకంటే మీ ఫొటోస్, మీ కాంటాక్ట్స్ నెంబర్స్ వెళ్ళిపోయినాయి.
వాళ్ళ దగ్గర వెళ్ళిపోతాయి. హ్మ్.
వెళ్ళిపోయినాక ఏం చేస్తారు? ఇంకా నెక్స్ట్ ఓ రెండు వేలు మూడు వేలు వాళ్ళే వేస్తారు, మీరు అడక్కోకుండానే.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ అడిగితే మంచిది, అడక్కోకుండానే వాళ్ళే వేస్తారు. వేస్తారు కదా, వారం రోజుల తర్వాత డబ్బులు కట్టమంటారు.
హ్మ్. హ్మ్.
రెండు వేలకి నాలుగు వేలు కడుతూ ఐదు వేలు కడుతూ ఒక టీసీఎస్లో పనిచేసే ఒక ఆమె ఇరవై వేలు ఎంతో తీసుకుంది, రెండు లక్షలు కట్టింది.
హ్మ్. ఓకే.
సో ఇవి పక్కన పెడితే ఒకవేళ కట్టలేదనుకో, మీ ఆల్రెడీ కాంటాక్ట్స్ ఉన్నాయి, మీ ఫొటోస్ ఉన్నాయి, సింపుల్గా మార్ఫింగ్ చేసి ఎవరైనా కానీ ఇతను రేపిస్ట్ అని, ఇతను చోర్ అని, ఇతను అని వాళ్ళ రిలేటివ్స్కే పంపిస్తారు.
అవును. ఆ!
దాంట్లో కాంటాక్ట్స్లో ఉంటాయి కదా, అందరికీ ఏం పంపిరు, అమ్మ అన్న అక్క బ్రదరు బాస్ అని ఉంటాయి కదా కొన్ని, <laughs> అట్లా సార్ అని ఉంటాయి కదా, వాళ్ళందరికీ పంపిస్తారు.
నెగెటివ్. <clears throat> హ్మ్. హ్మ్. అవునవునవును. అలా కొన్ని పెట్టుకొని ఆ!
లేదా వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారు, మీ ఫ్రెండు ఇట్లా సోము రాము డబ్బులు తీసుకున్నారు, మిమ్మల్ని పూచిగా పెట్టినారంటారు అన్నట్టు.
<chuckles> ఆ!
ఆల్రెడీ కాంటాక్ట్ నెంబర్లు అన్నీ ఉంటాయి. సో యాక్చువల్గా మీరు loan కాదు తీసుకుంటా అనేది, మీ కాంటాక్ట్స్ వాళ్ళకి ఇస్తున్నారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో దయచేసి లోన్ యాప్స్లో loan తీసుకోకండి. ఒకవేళ తీసుకున్నా అని భయపడకండి. సెల్లు మీకు భయం ఉంటే సెల్లు స్విచ్ ఆఫ్ చేసుకోండి. మ్యాక్సిమం ఓ వారం సతాయిస్తారు. ఎవరినైనా బద బదనాం చేయాలంటే ఏం చేయాలా, వాళ్ళ వీధికి పోయి వాళ్ళ ఇంటికి పోయి అరవాలి కదా.
అవును.
సో ఇప్పుడు ఆన్లైన్లో అరవడానికి వీలు ఉండదు కాబట్టి వాళ్ళ కాంటాక్ట్స్కి బూత్ బొమ్మలని పంపిస్తున్నారు అన్నట్టు. వీళ్ళు స్కాన్ చేసి, అంటే మార్ఫింగ్ చేసి.
ఆ! మార్ఫింగ్ చేసి.
వీళ్ళు చాలా సున్నిత మనస్కులు ఉంటారు, పాపం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
హ్మ్.
సో లోన్ యాప్లో అస్సలు మీరు కలలో కూడా loan తీసుకోకండి. నేను చెప్పేది కలలో కూడా loan తీసుకోకండి.
హ్మ్.
ఏంది ముఖ్యంగా నాన్ అప్రూవ్డ్ ఆర్బీఐ
హ్మ్. యాప్ నుంచి.
ఎన్బిఎఫ్సి కాకోకుండా ఆర్బీఐ అని ఓకే, అప్రూవ్డ్ దాంట్లో అది మీ ఇష్టం, అది నేనేం దానికేం చెప్పట్లేదు.
అవునవును. హ్మ్.
బట్ ప్రిఫరబుల్లీ మీరు బ్యాంక్కి వెళ్ళి తీసుకోండి loan. ఏదైనా loan కావాలంటే బ్యాంక్కి వెళ్ళి తీసుకోండి, మీ రిలేటివ్స్ ద్వారా తీసుకోండి, కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది.
ఫిజికల్‌గా వెళ్లి చూసి. హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్ ద్వారా తీసుకోండి.
హ్మ్.
వాళ్ళు ఇచ్చే రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఏమవుతుంది, మీకు లైఫ్ టైం టార్చర్ తగ్గుతుంది.
అవును.
చాలా మంది ముఖ్యంగా ఎందుకు ఈ లోన్ యాప్స్ తీసుకుంటారు అంటే మనం కారణాలు కూడా గమనించాలి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా యువత, స్టూడెంట్స్ ఎందుకు తీసుకుంటున్నారు?
స్టూడెంట్స్. ఏదో ఖర్చులకి.
లేదు, ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారు, బెట్టింగ్ తర్వాత వస్తాను, లాస్ట్లో వస్తాం.
బెట్టింగ్. ఓకే. ఆ!
ఆన్లైన్ బెట్టింగ్కి వచ్చి దాన్ని తీసుకుంటున్నారు, దాన్ని కట్టడానికి తీసుకుంటున్నారు.
<chuckles> ఆ! ఓకే. హ్మ్.
రెండోది న్యూడ్ కాల్ ట్రాప్లోకి వస్తున్నారు, దాని గురించి కూడా మాట్లాడదాం మన దాంట్లో.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కట్టడానికి డబ్బులు తీసుకుంటున్నారు.
ఆహా!
ప్లస్ ఇంకొకటి, వీడు ఐదు వేలు తీసుకుంటాడు కదా లోను, ఇంకో వాడే ఇంకొక ఇంకొక యాప్ రెఫర్ చేసి ఏడు వేలు loan ఇస్తాడు అన్నట్టు.
ఆ! ఆ!
ఆ loan పెంచుకుంటూ పోతాడు అన్నట్టు. ఈయన మైండ్ సెట్ ఎట్లుంటుంది, లాస్ట్ తీసుకునే loan ఇంత అమౌంట్ మాదిరి ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
అర్థమైందా?
అవునవును.
వాడు స్టార్టింగ్ రెండు వేలే, కానీ ఒక పది అప్లికేషన్ల ద్వారా loan ఇప్పిస్తాడు. అంటే ఈ loan కట్టడానికి ఇంకో loan ఇస్తాడు, ఆ loan కట్టడానికి ఇంకో loan ఇస్తాడు, ఆ loan కట్టడానికి ఇంకో loan ఇస్తాడు. ఫైనల్గా నీకు ఎంత బాకీ ఉన్నట్లు ఫైనల్లోనే ఉంటుంది.
అవును.
బేసికల్గా నీకు తెలియకోకుండానే ముప్పై వేలు loan తీసుకున్నట్లు అన్నట్టు. యాక్చువల్గా loan సీరియస్గా చెప్పాలంటే రెండు వేలే తీసుకునేది నువ్వు, మిగతాదంతా అది పెంచుకుంటూ పోయినాడంట.
ఆ! హ్మ్. పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఆ!
దీన్ని కట్టడానికి దాన్ని, దాన్ని కట్టడానికి దాన్ని, దాన్ని కట్టడానికి దాన్ని, సో ఫైనల్గా మటాష్ అన్నట్టు.
అవును. హ్మ్.
సో దయచేసి లోన్ యాప్లో loan తీసుకోకండి. ముఖ్యంగా డాట్ ఏపీకే ఫైల్స్ లాంటివి వచ్చి లోన్ యాప్ అని ఇచ్చినారంటే, లేకపోతే ఎస్ఎంఎస్లో వచ్చినారంటే మీకు ఫ్రీ అప్రూవ్డ్ loan వచ్చింది అదండి, మీరు బ్యాంక్కి వెళ్ళండి, తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోండి.
అవునవును.
సో తర్వాత తర్వాత ఇబ్బంది పడేదానికంటే ఏం చేయలేరు.
హ్మ్.
సో చాలా చాలా మనం ఇది ట్రేస్ చేయాలంటే కూడా కష్టం అన్నట్టు.
హ్మ్.
సో this the finest అన్నట్టు, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు.
హ్మ్.
సో లోన్ యాప్లో ముఖ్యంగా నాన్ అప్రూవ్డ్ ఎన్బిఎఫ్సి సంబంధం లేకుండా నాన్ ఆర్బీఐ అప్రూవ్డ్ loans అయితే తీసుకోకండి straight away.
okay. హ్మ్.
So this is all about loan apps and approved loans.
Hmm.
మెసేజ్లు వస్తాయి కదా దాని గురించి అన్నట్టు.
హ్మ్. సో చూసారు కదా, loans కోసము ఎప్పుడు కూడా ఆర్బీఐ నాన్ అప్రూవ్డ్ యాప్ నుంచి loans తీసుకోకండి. ఎందుకంటే ఒక మీరు loan తీసుకున్న తర్వాత ఇంకా పెద్ద ప్రమాదంలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో తప్పకుండా ఇవన్నీ కూడా జాగ్రత్తలు పాటించండి. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మేము చేస్తున్నాము, అవన్నీ కూడా మీకు అప్డేట్స్ రావాలి అంటే మన hit tv money subscribe చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.